మామూలుగా అయితే కేరళలో లేదా తమిళనాడులో ఏదైనా సరే సరదాగా ఏదైనా చేస్తే పెద్దగా పట్టించుకోరు, విడిచిపెట్టేస్తారు. ఎందుకంటే అక్కడ వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి. నేను సరదాగా బాంబు పెట్టాను, సరదాగా వాళ్ళందరినీ చంపేయడానికి వచ్చాను, లేకపోతే నేను ఉగ్రవాదిని, ఇలాంటి మాటలు మాట్లాడితే పెద్దగా సీరియస్గా తీసుకోరు. ఆ తనిఖీ చేస్తారు, ఉగ్రవాది అని చెప్పినా సరే వీడు ఉగ్రవాది కాదులే అని విడిచిపెట్టేస్తారు. కానీ రైల్వే స్టేషన్ లేదంటే ఎయిర్పోర్ట్ లాంటి దగ్గర ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి, నేషనల్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఉంటుంది. ఈ నేషనల్ సెక్యూరిటీ రాష్ట్రం చేతిలో ఉండదు కాబట్టి వాళ్ళు కొంచెం తాట తీసేస్తారు. అదే జరిగింది. ఈరోజు ఉదయం రషీద్ అనే ఒక వ్యక్తి కొచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చాడు కేరళలో. ఎక్కడికి? మలేషియా కౌలంపూర్ వెళ్ళాల్సి ఉందంట ఆయన. దాంతో అక్కడ కొచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చాడు. కొచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చి బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత తనిఖీ చేస్తారు కదా పోలీసులు. తనిఖీ చేసినప్పుడు బ్యాగ్ బరువుగా ఉందంట. ఇంత బరువుగా ఉంది ఏమిటి అని అడిగారు. మామూలుగా అయితే స్కానింగ్ చెకింగ్ కూడా చేస్తారు. బరువు మరీ బరువు ఎక్కువగా ఉండడంతో ఎందుకు ఇంత బరువు ఉందని మామూలుగా అడిగారు. వాళ్ళ సెక్యూరిటీ పద్ధతిలో వాళ్ళు అడిగారు. వాళ్ళు అలాగ అడిగేసరికి ఇందులో బాంబు ఉంది అన్నాడంట మనోడు రషీద్. సరే బాంబు ఉంది కాబట్టి మరి నువ్వు ఎయిర్పోర్ట్కి నువ్వు కౌలంపూర్ కాదు వెళ్ళాల్సింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని మనోడిని నేషనల్కి సంబంధించినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భద్రతా సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకొని జైల్లో పెట్టారు. ఏదో నేను సరదాగా అన్నాను, నన్ను విడిచిపెట్టేయండి, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, నా ఏదో అనాలని అలా మాట వరుసకు అలాగ అనేసాను అని. మేము కూడా మాట వరుసకే చెకింగ్ చేస్తున్నాము, మేము కూడా నువ్వు సరదాగా అన్నావు కదా ఆ విధంగానే మేము పోలీస్ స్టేషన్కి ఇప్పుడు తీసుకొచ్చి ఎంక్వైరీ చేయిస్తున్నాము, నువ్వే విధంగా అయితే అన్నావు అదే విధంగా అంటూ మనోడికి ఇప్పుడు సరదా తీర్చేశారు. ఇప్పుడు మనోడిని విడిచిపెట్టడం లేదు. ఫ్లైట్ ఆల్రెడీ వెళ్ళిపోయింది, మరొక ఫ్లైట్ కావాలి. అసలు ఫస్ట్ మనోడు అక్కడి నుంచి బయటికి రావాలి. అందుకు ఎక్కడ పడితే అక్కడ సరదాగా మాట్లాడితే కుదరదు ఇంతకు ముందులాగా, లేదంటే సరదా తీర్చేస్తారు. సరదా తీర్చే విషయాలు చాలా ఉన్నాయి. ఈరోజు దేశం మొత్తం మీద కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలా సరదాగా బెదిరిస్తేనే దాదాపు విమానాశ్రయాలకి 1000 కోట్ల నష్టం వచ్చింది. ఇప్పుడు ఆ నష్టాన్ని అంత భర్తీ చేయాలి కదా. 1000 కోట్ల నష్టం అంటే మామూలు విషయం కాదు. చాలామంది ఎక్కువగా మహారాష్ట్ర ఎయిర్పోర్ట్కి విపరీతంగా బెదిరింపు కాల్ చేశారు. అందులో సగానికి సగం మంది దొరికిన వాళ్ళందరూ కూడా మతిస్థిమితం లేదని సర్టిఫికేట్లు పట్టుకుని తిరుగుతున్న వాళ్ళే. ఆ మతిస్థిమితం లేని సర్టిఫికేట్ పట్టుకున్న వాళ్ళందరూ కూడా ఎవరో మీకు తెలిసిందే కదా, సులేమాను, రషీదు ఇలాంటి పేర్లు ఉంటాయన్నమాట వాళ్ళు. అందులో ఒక అమ్మాయిని కూడా చేర్చారు మతిస్థిమితం లేదని చెప్పి. అమ్మాయి పేరు అమ్మాయి వాళ్ళకి సంబంధించిన అమ్మాయి. అమ్మాయిని కూడా లాస్ట్కి నిజంగానే ఆమెకు మతిస్థిమితం లేదు. అమ్మాయితో వీళ్ళే ఫోన్ చేయించారు. మహారాష్ట్ర ఎయిర్పోర్ట్కి ఫోన్ చేయించి బెదిరింపు కాల్స్ చేయించారు, ఈ ఫ్లైట్లో బాంబులు ఉన్నాయి అని. పోలీసులు ఆమెను పట్టుకుంటారని తెలిసి వీళ్ళకి, కానీ ఈ అమ్మాయి దొరికితే మతిస్థిమితం లేదు కాబట్టి మతిస్థిమితం లేని అమ్మాయిని మళ్ళీ దానికి సంబంధించినటువంటి మానసిక వికలాంగుల యొక్క ఆసుపత్రిలో వదిలేసి మళ్ళీ వచ్చేస్తారు కాబట్టి మళ్ళీ వీళ్ళు వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తారు. అంటే ఇదంతా కూడా పక్క ప్లాన్తో జరిగింది. దాదాపు 1000 కోట్లు. మరొక అమ్మాయి మతిస్థిమితం లేని అమ్మాయితో కూడా బాంబు పెట్టామని బెదిరించారు. ఏది మొన్న విదేశాలకు వెళ్ళినప్పుడు మోదీ గారు ఇదే జరిగింది. కాబట్టి ఇంతకు ముందులాగా సరదా కంటే ఊరుకోరు. ఇప్పుడు సరదాకి అన్న బాంబు పెట్టాను, సరదాకి నేను ఉగ్రవాదిని, బాంబు ఉందన్న విషయం ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మాట్లాడకూడదో ఆ విషయాలు తెలియాలి కదా. ఇప్పుడు రషీద్ని విడిచిపెట్టడానికి చాలా సమయం పడుతుంది. కనీసం 3-4 రోజులు ఎంక్వైరీ చేయడం పక్కన పెడితే ఇప్పుడు రషీద్ని విడిపించడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంతమంది రికమెండేషన్తో వస్తారు. ఇప్పుడు పినరాయి విజయన్ క్యాబినెట్ నుంచి చాలామంది ఇప్పుడు ఫోన్లు కూడా చేస్తారు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఇంతకు ముందులా కాదు.